పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చెప్పుకునే పాఠ్యాంశం ఏంటంటే పల్లెటూరి పిల్లగాడ. కనిపిస్తుంది కదా మనకి 11th lesson. మనకి ఇక్కడ బొమ్మ కూడా కనిపిస్తుంది కదా. బొమ్మలో ఏం కనిపిస్తుంది? చదువుకునే మీ వయసున్న బాబు చదువుకునే వయసులో చదువుకోకుండా పని చేసుకుంటుండు. 16 సంవత్సరాలలోపు పిల్లలు చదువుకోకుండా పని చేసుకుంటే అలాంటి పిల్లలని బాల కార్మికులు అని పిలుస్తారనమాట. అయితే తన కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉందో, చదువుకోలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఎంతో కొంత తన తల్లిదండ్రులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో తను ఇక్కడ పని చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఏం పని? సైకిల్కి పంక్చర్ వేస్తుండు కదా. చక్కగా మీలాగా చదువుకుంటూ ఆడుకునే వయసులో తన తోటి వారితో చదువుకోవాలని ఆడుకోవాలని చాలా మీలాగే సంతోషపడతాడు. కానీ అలాంటి సంతోషం ఏమీ లేకుండా తను చదువుకోకుండా పని చేస్తుండని ఇక్కడ అర్థం అన్నమాట. ఈ పై బొమ్మలో ఎవరెవరున్నారో మీకు ఇప్పుడే చెప్పాను కదా, అదనమాట. ఈ ప్రశ్నలకి ఇప్పుడు చెప్పిన దాంట్లో నుంచి మీరు పెన్సిల్తో ఆన్సర్ రాయండి, ఓకేనా? పాఠం ఉద్దేశం చూడండి. గ్రామాల్లోనే కొంతమంది పిల్లలు, బీద పిల్లలు బడికి పోకుండా పశువులను కాస్తున్నారు, కూలి పనులకు పోతున్నారు, ఎండలో వానలో తిరుగుతూ బాధలు పడుతున్నారు, అర్ధాకలితో జీవిస్తున్నారు. వారు పడే కష్టాలను కన్నీళ్లను మనకు తెలియజేస్తూ అటువంటి బాలకార్మిక వ్యవస్థను నిర్మూలించాలనే ఆలోచనలనే రేకెత్తింప చేయడమే ఈ పాఠం ఉద్దేశం. చాలామంది పల్లెటూరు వాళ్ళు ఇప్పుడు చదువుకుంటున్నారు, కానీ ఒకప్పుడు చదువుకోవడానికి ఇంట్లో పరిస్థితులు అనుకూలించక, డబ్బులు లేక, తినటానికి తిండి లేక పిల్లల్ని తమతో వాళ్ళు పనికి తీసుకెళ్ళే వాళ్ళు అనమాట. ఎండలోను వానలోను వాళ్ళతో పాటే పనులు చేస్తూ ఉండేవాళ్ళు. ఆకలితో అలమటిస్తూ చేసిన దాంట్లోనే కొంచెం తింటూ కుటుంబాన్ని పోషణ కోసం వాళ్ళు తల్లిదండ్రులకి సహాయంగా ఉండేవాళ్ళు అనమాట. అది ఈ యొక్క పాఠ్యం ఉద్దేశము. పాఠ్యభాగ వివరాలు ఏంటంటే ఈ పాఠము పాట అనే ప్రక్రియకు సంబంధించింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, పాట అంటే తెలుసు కదా, పాడుకోవడానికి వీలుగా ఉండేది. ఒక పల్లవి కొన్ని చరణాలతో లయాత్మకంగా పాడుకోవడానికి అనువుగా ఉండేదే పాట. ఈ పాఠాంశాన్ని, ఈ యొక్క పల్లెటూరు పిల్లగాడు అనే పాఠ్యాంశాన్ని రాసింది ఎవరంటే సుద్దాల హనుమంతు. ఆయన ఈ సుద్దాల హనుమంతు శత జయంతి సందర్భంగా పల్లెటూరు పిల్లగాడు అనే పాటల సంకలనంలో నుండి ఈ యొక్క పాఠ్యాంశాన్ని తీసుకోవడం జరిగింది. ఓకేనా పిల్లలు, అర్థమవుతుంది కదా? మీకు అర్థం కాకపోయినా ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ రూపంలో నాకు తెలియజేయగలరు. అదేవిధంగా కవి పరిచయం చూడండి. 6వ తారీఖు 6వ నెల 1910లో జన్మించిండు.
10/10/1982లో ఆయన మరణించిండు. యాదాద్రి భువనగిరి జిల్లాలోనే పాలడుగు గ్రామంలో జన్మించిన సుద్దాల హనుమంతు రెండో ఫారం వరకు చదువుకున్నాడు. తల్లి పేరు లక్ష్మీ నరసమ్మ, తండ్రి బుచ్చిరాములు. హనుమంతు హేతువాదిగా పేరు పొందాడు. ఈయన యాదాద్రి భువనగిరి జిల్లాలోనే పాలడుగు గ్రామంలో జన్మించిండు. తల్లి పేరు లక్ష్మీ నరసమ్మ, తండ్రి బుచ్చిరాములు. ఈయన రెండో ఫారం వరకు చదువుకున్నాడంట. ఈయన హేతువాదంట. వ్యవసాయ శాఖలో గుమ్మస్తాగా పనిచేసిండు. కానీ కొన్ని కారణాల వల్ల దానికి రాజీనామా చేసిండంట. ఈయన అనేక చైతన్య గీతాలు, బుర్రకథ, గొల్ల సుద్దులు, పిట్టల ద్వారా, యక్షగానం మొదలైన కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యవంతులను చేశాడు. సరళమైన పదాలతో అందరికీ అర్థమయ్యే విధంగా ఇతని రచనలు ఉంటాయి. ఈయన అన్ని ఎక్కువగా పాటలు రాసిండు. ఆ పాటల ద్వారా ప్రజలలో చైతన్యం కలిగించిండు అనమాట. ఇది తెలుసు కదా, పాఠంలో బొమ్మను చూడాలి. ఆ బొమ్మను చూసి మనం పాఠంలో ఏముందో గ్రహించాలి. అదేవిధంగా అర్థం కాని పదాల కింద గీతలు గీసి మీ మిత్రులతో చర్చించి పుస్తకం చివర ఉన్న అర్థాల పట్టికలోనే దాని మీనింగ్ మీరు తెలుసుకోండి. ఓకేనా? తెలుసు కదా, ఇది పల్లెల్లో నివసించే కొందరు పిల్లలు సరైన తిండి లేక బడికి పోకుండా పశువులను కాస్తున్నారు. అడవుల్లో తిరుగుతూ అడవి జంతువులతో, కీటకాలతో అపాయాలను ఎదుర్కొంటున్నారు. చాలీ చాలని జీతం తీసుకుంటూ యజమానుల ఏదింపులను భరిస్తున్నారు. బడికి పోయే తమ ఈడు పిల్లలను చూస్తే ఎంతో బాధకు లోనవుతున్నారు. అటువంటి వాళ్ళ జీవితం ఎట్లా ఉంటుందో ఈ పాఠంలో చూద్దాం. ఓకేనా? పూర్వకాలంలో పెద్ద పెద్ద రైతుల దగ్గర చిన్నపిల్లల్ని పనులకి ఉంచి పొద్దున్న దాకా వాళ్ళతో గొడ్లను కాపిస్తూ, వాళ్ళకి నైట్ అన్నం పెట్టిస్తూ, చదువుకోవడానికి డబ్బులు లేక, వేసుకోవడానికి బట్టలు లేక వాళ్ళ యొక్క జీవనం అంతా పనితోటే గడిపేవాళ్ళు అనమాట. ఈ పాఠం సారాంశము అదే. ఓకేనా? పాఠం చదువుకుందాం మరి ఇప్పుడు. పల్లెటూరి పిల్లగాడ, పశులు కాసే మొనగాడ, పాలు మరసి ఎన్నాళ్ళయ్యిందో, ఓ పాల బుగ్గల జీతగాడ, కొలువు కుదిరి ఎన్నాళ్ళయ్యిందో. పల్లెటూరి పిల్లగాడ, పశులు కాసే మునగాడ, పాలు మరసి ఎన్నాళ్ళయ్యిందో, ఓ పాల బుగ్గల జీతగాడ, కొలువు కుదిరి ఎన్నాళ్ళయ్యిందో. పల్లెటూరి పిల్లగాడ, పల్లెటూళ్ళలో ఉన్న ఓ చిన్న బాలుడా, పశువులు కాసే మొనగాడ, పశువులను కాస్తున్నవాడా, పాలు మరసి నువ్వు ఇంకా పాలు మరవకముందే నీ పాల బుగ్గలు, చిన్నపిల్లల బుగ్గలు ఉబ్బుగా ఉంటాయి కదా, అవి పాల బుగ్గలు అంటారనమాట. నీ పాల బుగ్గల పోకముందు, నువ్వు పాలు బరవకముందు ఎన్ని సంవత్సరాలైందో పాలు మరిసి నువ్వు అప్పుడే జీతానికి ఉన్నావు, పశువులను కాయటానికి నువ్వు జీతం కుదిరావా, ఎన్నాళ్ళు అయిందో అని చెప్పేసి ఇక్కడ కవి మనకి చెప్పడం జరుగుతుంది. చాలి చాలని చింపులంగి సగము ఖాళీ సల్లగాలి, గోనె చింపు కొప్పెర పెట్టావా ఓ పాలబుగ్గల జీతగాడా, దానికి చిల్లులెన్నో లెక్క పెట్టావా. చాలి చాలని చింపులంగి సగము ఖాళీ చల్లగాలి, గోనె చింపు కొప్పెర పెట్టావా ఓ పాలబుగ్గల జీతగాడా, దానికి చిల్లులెన్నో లెక్క పెట్టావా. చాలీ చాలా అంటే పొట్టు బట్టలు మనకి కింద పొట్టుగా అయిపోయి పొట్టంతా కనిపిస్తుంది కదా, అలా చాలీ చాలని అంగి వేసుకొని సగము గాలి చల్లగాలి, ఆ వచ్చే గాలి సగము గాలితోటే నిండి ఉంటుందన్నమాట. ఆ చినిగిన చొక్కా వేసుకొని అందులో నుంచి వచ్చే చల్ల గాలితోటి, అదేవిధంగా గొడ్లను గాయడానికి పోయినప్పుడు వర్షంలోనూ ఎండలోనూ తడవకుండా గోనె సంచి అంటే బస్తా తెలుసు కదా, బియ్యం బస్తాలు, వడ్ల బస్తాలు ఉంటాయి కదా, అలాంటి బస్తాలని పూర్వకాలంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు వర్షం వచ్చేటప్పుడు వాటిని కొప్పెరలాగా చేసుకొని వేసుకునేదనమాట. అలాంటి కొప్పెర పెట్టావా ఓ పాలబుగ్గల జీతగాడ. ఆ యొక్క బస్తాకి చాలా చిల్లులు అంటే రంధ్రాలు అని అర్థం, చాలా రంధ్రాలు ఉన్నాయి కదా, అవి లెక్క పెట్టావా అని ఇక్కడ కవి చెప్తుండనమాట పల్లెటూరు పిల్లగాడు గురించి. తాటి జగ్గెల కాలిజోడు తప్పటడుగుల నడక తీరు, బాటతో పని లేకుంటయిందా ఓ పాలబుగ్గల జీతగాడా, చేతి కర్రే తోడైపోయిందా. తాటి జగ్గెల కాలిజోడు తప్పటడుగుల నడక తీరు, బాటతో పని లేకుంటయిందా ఓ పాలబుగ్గల జీతగాడా, చేతి కర్రై తోడైపోయిందా. పల్లెటూర్లలో ఉన్న పిల్లలకి తాటి చెట్లు తెలుసు కదా, వాటికి తాటికాయలు కాస్తాయి అన్నమాట. పైన జగ్గెల్లాగా ఉంటాయి. ఆ యొక్క పల్లెటూరి పశువులు కాసే పిల్లగాడికి చెప్పులు లేకపోతే ఆ తాటి జగ్గెలతోటి తన యొక్క చెప్పులని తయారు చేసుకున్నంట. చిన్న చిన్న తప్పటడుగులు వేసుకునే ఆ పిల్లగాడు అలాంటి చెప్పులతోటి గొడ్లను కాస్తూ ఉన్నాడనమాట. అదేవిధంగా పొలాల్లో పూర్వకాలంలో సరిగ్గా రోడ్లు ఉండేవి కదా, అన్నీ ముళ్ళ పొదలతోటే ఉండేది. ఆ యొక్క ముళ్ళ పొదల్లో ఆ చిన్న చిన్న తాటి జగ్గెలతోటి తన చేతిలో ఉన్న కర్రను అటు ఇటు అనుకుంటూ ఒక బాట లేకుండా ఆ కర్రే తనకి దారి చూపిందంట. అందుకనే చేతి కర్రే నీకు తోడుగా ఉన్నదా ఓ పాలబుగ్గల జీతగాడా అని కవి ఇక్కడ చక్కగా వర్ణిస్తూ ఉన్నాడనమాట. ఇంకోటి చూడండి.
గుంపు తరలే వంపులోకి కూరుచున్నవు గుండు మీద, దొడ్డికి వే దొరవైపోయావా, ఓ పాలబుగ్గల జీతగాడ, దొంగ గొడ్ల నడ్డగించేవా. గుంపు తొరలే వంపులోకి కూరుచున్నవు గుండు మీద, దొడ్డికి వే దొరవైపోయావా, ఓ పాలబుగ్గల జీతగాడ, దొంగ గొడ్ల నడ్డగించేవా. గుంపు తరలి అంటే గొడ్లుని ఎండాకాలం ఏం చేస్తారంటే పంటలు ఏమి ఉండవు కదా, మొత్తం తోలకపోయి అక్కడ వదిలిపెడితే అవే గుంపు గుంపుగా మేసుకుంటూ వెళ్తాయి అన్నమాట. అలా ఆ గొడ్లనన్నిటినీ ఒక గుంపుగా చేర్చి మనకి పూర్వకాలం బాగా పొలాలలో పెద్ద పెద్ద రాళ్ళు ఉండేవి అనమాట. చూసారా ఇక్కడ బొమ్మలో కనిపిస్తుంది కదా, ఇది ఒక పెద్ద రాయి. ఆ రాయి మీద గుండు మీద నువ్వు కూర్చున్నావా ఓ పాలబుగ్గల జీతగాడ. ఆ యొక్క గొడ్లు ఉన్న చోటని దొడ్డి అంటారనమాట. ఆ దొడ్డికి నువ్వే దొరవైపోయావా, నువ్వు దానికి రాజు అయ్యావా. కాబట్టి అక్కడ కొన్ని అక్కడక్కడ చోట కొంతమంది బావులు ఉన్న చోట పొలాలు పంటలు పండిస్తారనమాట. అట్లా గుంపు చేరిన ఆ గొడ్లల్లో కొన్ని దొంగ గొడ్లు ఉంటాయి. ఆ దొంగ గొడ్లు పంట పొలాలను నాశనం చేస్తాయి. వాటిని నువ్వే అడ్డగిస్తావా ఓ పాలబుగ్గల జీతగాడని ఇక్కడ కవి చక్కగా వివరిస్తూ ఉన్నాడనమాట. ఇంకో పద్యం చూడండి. కాలువై కన్నీరుగారా కళ్ళపై రెండు చేతులాడా, కాలువై కన్నీరుగారా కళ్ళపై రెండు చేతులాడా, ఎక్కి ఎక్కి ఏడ్చుచున్నావా ఓ పాలబుగ్గల జీతగాడా, ఎవరేమన్నారో చెప్పేవా. కాలువై కన్నీరుగార కళ్ళపై రెండు చేతులాడ, ఎక్కి ఎక్కి వెక్కి వెక్కి ఏడుచున్నావా ఓ పాలబుగ్గల జీతగాడ, ఎవరేమన్నారో చెప్పేవా. అంటే ఆ యొక్క బండ మీద కూర్చొని తను చదువుకోకుండా ఈ వయసులో పనిచేస్తూ తన యొక్క జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ తనలో తాను కుములుకుంటూ ఎక్కి ఎక్కి ఏడుస్తుండనమాట. తన బాధను చెప్పుకోవడానికి ఎవరూ లేరు, తనతో మాట్లాడడానికి ఎవరూ లేరు, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక. అదే మీరైతే కొంచెం ఏదన్నా మీకు ఏమన్నా బాధ అనిపించిన ఏం చేస్తారు, పక్కన ఫ్రెండ్స్కి మీ స్నేహితులకి షేర్ చేస్తారు కదా. పాపం తనకి ఎవ్వరు లేరు, తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేడు, ఎందుకంటే తల్లిదండ్రులే కదా తనని పనికి పంపించింది. అందుకే తన తోటి వాళ్ళతోటి తన స్నేహితులు తల్లిదండ్రులకి ఎవ్వరికి చెప్పుకోలేక తన బాధను తనలో కుమిలుకుంటూ ఎక్కి ఎక్కి ఏడుస్తుండనమాట. ఆ కన్నీళ్లను రెండు కళ్ళ మీద తన రెండు చేతులు పెట్టి తుడుస్తూ ఉన్నాడనమాట. కాబట్టి ఎవరేమన్నారో చెప్తావా నువ్వు అని కవి పాలబుగ్గల జీతగాన్ని అడుగుతుండు. ఓకేనా పిల్లలు, అర్థమైందా మీకు ఈ పాఠము? అర్థమైతే బాగా ఉందని, ఇంకా ఎలా ఒకవేళ అర్థం కాకపోతే ఎలా చెప్పాలో మీరు తప్పకుండా నాకు కమెంట్ చేయగలరు. ఒకసారి అయిన వరకు పాటను మొత్తం ఒకసారి పాడుతూ చూడండి.
పల్లెటూరి పిల్లగాడ పశులగాసే మనగాడ, పాలు మరిసి ఎన్నాళ్ళయ్యిందో ఓ పాల బుగ్గల జీతగాడ, కొలువు కుదిరి ఎన్నాళ్ళయ్యిందో. చాలి చాలని చింపులంగి సగము కాళ్ళి చల్లగాలి, గోనె చింపు కొప్పెర పెట్టవా ఓ పాల బుగ్గల జీతగాడ, దానికి చిల్లులెన్నో లెక్క పెట్టవా. తాటి జగ్గెల కాలిజోడు తప్పటడుగుల నడక తీరు, బాటతో పని లేకుంటయిందా ఓ పాల బుగ్గల జీతగాడ, చేతి కర్రే తోడైపోయిందా. గుంపు తరలే వంపులోకి కూరుచున్నవు గుండు మీద, దొడ్డికి వేదరువైపోయావా ఓ పాలబుగ్గల జీతగాడ, దొంగ గొడ్ల నడగించేవా. కాలువై కన్నీరుగారా కళ్ళపై రెండు చేతులాడా, వెక్కి వెక్కి ఏడ్చుచున్నావా ఓ పాలబుగ్గల జీతగాడ, ఎవరేమన్నారో చెప్పేవా. Thank you పిల్లలు.